మరి మహిళలకి పెద్దపీట వేసే విధంగా చదువుకునే మహిళా విద్యార్థులకు ఉపయోగపడే విధంగా మరి ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయానికి కొంత మరి ఆటో సోదరులందరూ కూడా వారి కుటుంబాలు నష్టపోయిన సందర్భం మనందరికీ తెలిసిందే. మరి ఆ రోజున వారందరూ కూడా అంటే మొగల్తూరు మండలం యూనియన్ కానీ, మరి నరసాపురం మండలం యూనియన్ కానీ, మరి పట్టణ యూనియన్ కానీ వారందరూ కూడా నా దగ్గరకు వచ్చి వారి సమస్యను తెలియజేయడం జరిగింది. మరి వారందరికీ కూడా మరి మనందరికీ మన నాయకత్వం ఏదైతే కూటమి నాయకత్వం మరి చంద్రబాబు నాయుడు గారి గురించి మనందరికీ తెలిసిందే. మూడు సార్లు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రిగా చేసి ఈరోజు హైదరాబాద్ని మరి ఆ రోజు ఉమ్మడి రా రాష్ట్రంలో ఉన్నప్పుడు హైదరాబాద్ని రాజధానిగా ఏ రకంగా రూపు రూపురేఖలు తీసుకెళ్లారో మనందరికీ తెలిసిందే. మరి ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్రం ఆర్థిక సంక్షోభం ఉన్నా సరే, ఆర్థిక లోటు బడ్జెట్లో మనం ఉన్నా సరే ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ఏదైతే పేద వర్గాలకు సంబంధించిన కార్మికులు కానీ మరి వాళ్ళ ఆటో వాళ్ళు చూసుకున్నా సరే మరి వారందరికీ కూడా దాదాపు నాలుగు వందల ముప్పై ఆరు.